యో మిక్కీ. తీసో. ఇటు పెట్టనా? ఇటు కూడా పెడతా. వావ్! నీకు పెట్టనా? నీకు పెట్టనా? ఇక అమ్మా, తీసుకో ఇక. ఇటు చూడు ఇగో. తీసుకో, లెవెల్ ఫాస్ట్గా తీసుకోండ్రు. ఒకళ్ళొకళ్ళు తీసుకోవద్దు. అన్న తీయద్దు నువ్వు. ఎవరిది వాళ్ళే తీసుకోవాలి. తీసుకో, తీసుకో ఫాస్ట్గా. అరే, నీది వచ్చిందా ఫస్ట్? నువ్వు తీసుకో. మళ్ళీ పెట్టనా? ఇది టను, నీది అనుకో. తీసుకో, తీసుకో, అది తీసుకో. నువ్వు తీసుకో నాన్న, నువ్వు తీసుకో. ఇంకా, ఇంకా తీసుకో. పెద్దోడా, నువ్వు తీసుకోవా? ఇది, ఇది, ఈ డబ్బా వద్దు, ఇది, తీ. తీ. చిన్ను, నువ్వు గెలిచినావు కదా ఇప్పుడు. ఇగో కింగ్. డబ్బలే, ఈ డబ్బలే, ఈ డబ్బలే. అయ్యో, పడేయద్దు నాన్న, ఈ డబ్బలే. ఇంగో ఈ డబ్బలే. నువ్వు మళ్ళీ ఒకటి తీసుకున్నావా? అయ్యో, ఇది తీసుకో, ఇది తీ, ఇది తీ. Good boy. నేను హెల్ప్ చేయనా? ఇగో, ఇగో, ఇగో. వచ్చింది.
ఇది కూడా, ఇది కూడా, ఇది కూడా తీ. నీకు మళ్ళీ పెట్టనానే. ఓ చిన్ను, ఇగ్గ. అష్షు. సరే, అన్ని డబ్బలోయ్, ఈ డబ్బలోయ్, అన్ని డబ్బలే. చిన్ను డబ్బలే ఇందులో. Good boy. అన్ని, అన్ని తీసేయి. ఇవి కూడా, ఇవి కూడా, ఇగో ఇవి కూడా, ఇవి కూడా. ఇవన్నీ డబ్బలే. ఇగో ఇందులో డబ్బలాయ్. ఇందులో ఆ డబ్బలే. ఇది ఇందులో నానా. వావ్! నువ్వు ఫస్ట్. ఇగో. ఛీ, నోట్లో పెట్టుకోవద్దు. ఇగో, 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 ఇగో.